మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండల అధ్యక్షులు ఎంపీపీ నారాయణరెడ్డి ఆధ్వర్యంలో మండల సర్పంచుల వీడ్కోలు ఆత్మీయ సమ్మేళనం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి హాజరయ్యారు. ఇందులో భాగంగా వివిధ గ్రామాల సర్పంచులు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధి పనులు మర్చిపోలేమని, మాజీ సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన 24 గంటల ఉచిత కరెంట్, రైతు బంధు, రైతు బీమా పథకాలు రైతులను ఆదుకున్నాయన్నారు. మిషన్ భగీరథ వల్ల పలు గ్రామాలలో నీటి కొరత తీరిందన్నారు. అనంతరం ఎమ్మెల్సీ మాట్లాడుతూ గ్రామాల్లో సర్పంచులు కీలకమని, గ్రామ అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించిన సర్పంచుల బిల్లులు పెండింగ్లో లేకుండా చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ZPTC Sujatha Srinivas Reddy, MPDO Sriram, MPO Praveen Kumar, MRO Satyanarayana, Panchayati Raj అధికారులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మనం కలిసి ఉన్నాము. ఎక్కడ కూడా ఎవరు కూడా అంటే వారి స్వార్థానికి ఏం మాట్లాడలేదు. ఏదున్నా నా గ్రామానికి నా గల్లీకి కావాలని మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఎవరు కూడా నా దగ్గర రాలేదు. మనం కూడా అందరం కలిసి 10 చేతులు 10 వేలు కలిస్తేనే మనకి ఏదైనా పనులు జరుగుతాయి కనుక ఇది మన మండలంలో మనం అందరం ఉంటాం. సరే, ఒకరు ఒక రకంగా ఒక పార్టీకి పోవచ్చు, ఒకరు ఒక పార్టీకి పోవచ్చు, కానీ ఉండే మనుషులు మాత్రం మనమే. అందుకొరకు మనం ఏ పార్టీలు ఉన్నా ఏ భావాలు ఉన్నా అందరం కలిసి మండలాన్ని మనం మొదలు మంచిగా చేసుకునే ఆలోచన ఉందాము. మనము మీరు అంటే ఇప్పుడు దిగిపోయినంత మాత్రాన మీరు ఏదో ఇప్పుడు పనికిరాదు అనేది కాదు, భవిష్యత్తు కూడా ఉంటుంది మీకు. మీరు మంచిగా ఇప్పటి నుంచి అయినా మనకు ఉన్న అధికారులతో మీకున్న సమస్యల అనుభవం ఉన్నది కనుక ఆ అనుభవాలను.
ఎంపీపీ గారు కూడా కూర్చోనండి. మీకు ఇంకా ఈ గారి నుంచి కానీ కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఇబ్బంది అయితే నేను కూడా దగ్గర కూర్చుండి ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. ఏ ప్రజాప్రతినిధి కూడా వాళ్ళు నా ఊరు అనకుండా నా ఇల్లు అని ఎట్లయితే పనిచేసిర్రో, వాళ్ళు మీరు చెప్పిన పనులన్నీ ఏదైతే చేసిర్రో ఆ గౌరవం మీరు కూడా కాపాడుకొని వాళ్ళను కూడా ఒక ఇబ్బంది పడకున్నటువంటి వాతావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ అధికారులకు కూడా ఉందని, అందుకే నేను ఖచ్చితంగా మీకు ఇట్లాంటి విషయాల్లో నా వంతు కూడా చేస్తాను. అప్పటికి ఏమైనా ఫండ్స్ విషయంలో మీకు కొంత రాకపోతే ఖచ్చితంగా నా ఫండ్స్ ఇంకా 16 నెలల దాకా ఉంటాయి. వాటిలో కూడా ఏదైనా గ్రామంలో ఇబ్బంది అయ్యి మీరు పని చేసినప్పటికి కూడా బిల్స్ రాని పరిస్థితి ఉంటే వాటి విషయంలో కూడా మీ అందరికి కూడా సహాయం చేస్తానని సభాముఖంగా మాటిస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా ఖచ్చితంగా ఈ మండలాన్ని డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన మండలం అంటేనే జిల్లాలో ఒక ప్రత్యేకత తేవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇవాళ నేను అన్నాను, బాధ్యత విరమణ మాత్రమే. మీ అందరూ మీ గ్రామాలలో మంచి పేరు సంపాదించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ముందు ముందు వచ్చే రిజర్వేషన్, మరి రిజర్వేషన్స్ ఎట్లుంటాయో ప్రభుత్వ పాలసీ ఏముంటుందో నాకు తెలియదు. ఒకవేళ మీకు అనుకూలిస్తే ఖచ్చితంగా మీరు చేసిన పనికి మీ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చి మరోసారి కూడా ప్రజాప్రతినిధులు చేసుకునే అవకాశం ఉంది. అందుకే నా గతంలో ముఖ్యమంత్రి గారు మాకు పర్సనల్గా చెప్తుండే, ఎప్పుడు కూడా పుల్లిడిచినట్టు చేయొద్దు, ఒక వ్యక్తి ఇవాళ పనికి రాకుండా కానీ రేపటికి పనికి వస్తాడు అనే దృక్పథంతో పని చేసుకోవాలి తప్ప నాకు ఇవాళ పని లేదు కాబట్టి నేను ఇవాళ మైపాల్ రెడ్డితో మాట్లాడను, పని ఉన్న రోజు మాట్లాడుతానని తప్పు. ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఒక టైం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు అందరూ అందరితోటి మాట్లాడుకొని ఆ విధంగా వ్యవహరిస్తేనే మన కుటుంబ బాంధవ్యాలు కావచ్చు, గ్రామీణ వాతావరణం కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, అందరూ మంచి సంబంధాలు పెట్టుకుంటాయి. అందుకే నేను ఇప్పటి వరకు కూడా నా దగ్గరికి వచ్చి పనిచేసిన, నా దగ్గరికి వచ్చి కలిసిన ప్రతి వ్యక్తికి నా